హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు రాజు, మీరు చూస్తున్నారు Always Razu YouTube channel. Present అయితే నేను నాగార్జున సాగర్లో ఉన్నాను. ఇక్కడ మార్చి 7, 8, 9 ఈ డేట్లలో sagarmatha మహోత్సవములు తిరునాళ్ళలాగా చేస్తారనమాట. అందుకని వచ్చేసాము ఇక్కడికి. ఇక్కడికి వచ్చేసరికి నైటు 10:30 11 అయితే అయింది. ఇంకా మార్నింగ్ స్నానం చేయడానికి అయితే సముద్రం దగ్గరికి అయితే వెళ్తున్నాము. చర్చి బ్యాక్ సైడ్ కూడా స్నానం చేయడానికి ట్యాప్స్ అయితే ఉంటాయి, చిన్నపిల్లలకు పెద్ద పిల్లలు అందరూ చేయడానికి. బట్ పబ్లిక్ కొంచెం ఎక్కువగా ఉంది. సో అందుకని మేమైతే ఇక్కడ సమ్ డ్యామ్ దగ్గరికి అయితే వస్తున్నాం. కిందికి వెళ్ళడానికి మనకైతే స్టెప్స్ అయితే ఉంటాయి. అంతే 2 minutes అయితే కిందికి వెళ్ళొచ్చు. సింపుల్గా చిన్నపిల్లలు పెద్ద పిల్లలు ఎవరైనా సింపుల్గా ఎక్కొచ్చు అనమాట. అంటే ఇక కిందికి వెళ్ళేటప్పుడు కొంచెం పిల్లల్ని అయితే జాగ్రత్తగా ఉంచుకోవాలి. అంటే వాటర్ ఉంటాయి కాబట్టి రాళ్ళు అనేవి జారుతూ ఉంటాయి స్నానం చేసేటప్పుడు. చిన్నపిల్లల్ని కొంచెం జాగ్రత్తగా అయితే ఉంచుకోవాలి. అక్కడ కనపడుతుంది కదా డ్యాము, అదే అనమాట డ్యాము. ఇక్కడ లాంచ్ స్టేషన్ కూడా ఉంది, బాగుంటుంది అనమాట. అది అక్కడ కనపడుతుంది కదా, అదే అనమాట లాంచ్ స్టేషను. అంటే నేను ఒకసారి 10th క్లాస్లో ఉన్నప్పుడు ఒకసారి వెళ్ళాను. బట్ అప్పుడు 50 60 ఉంది అప్పుడు ఛార్జ్. ఇప్పుడు మాత్రం 300 350 అయితే ఉంటుంది. నేను ఇటు సాగర్ రాక కూడా 6 years అవుతుంది. మీరు ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే మాత్రం వెళ్ళొచ్చు. అంటే అక్కడ వేరే ఆపోజిట్లో ఒక కొండ అయితే ఉంటుంది అనమాట, అక్కడికి తీసుకెళ్తారు. అక్కడ ఒక మ్యూజియం ఉంటుంది ఆ కొండ మీద. బట్ కొండ మీద అయితే ఇక అంటే పురాతన కాలానికి సంబంధించిన మొత్తం అనమాట ఆ మ్యూజియంలో ఉంటాయి.
అయితే స్నానాలు చేస్తాను, ఇక్కడే చేయాలి.
అవి చూడవచ్చు అనమాట.
అంటే చర్చి వెనకాల అంటే బాగుంటుంది, సముద్ర స్నానం అంటే బాగానే ఉంటుంది కదా. కొంచెం దిగాలంటే అంటే దిగేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్త ఉండాలి. అంటే వాటర్ ఉండి ఉండి ఆ రాళ్ళకి కొంచెం పాసి ఉంటుంది కదా, అది జారితే మళ్ళీ మొత్తం పగిలిపోతుంది. సో ఇక జాగ్రత్త అయితే ఉండాలి దిగేటప్పుడు.
ఇక్కడ ఒక బుడ్డోడు కనిపిస్తున్నాడు కదా, పేరు లిహాను. ఈ బుడ్డ పిల్లోడి పేరు, మా అల్లుడు అనమాట. చాలా మంచోడు.
ఫైనల్ అయితే స్నానం అయితే చేసేసినాం. ఇప్పుడైతే ఇక చర్చి దగ్గరికి వెళ్తున్నాం. డ్యామ్ చూడండి ఎంత పెద్దగా ఉందో, అది చాలా అంటే చాలా పెద్దగా ఉంది డ్యామ్ మాత్రం.
పబ్లిక్ అయితే ఏం లేదు, చాలా అంటే చాలా తగ్గింది పబ్లిక్. ఇక్కడ నుంచి ఇంకా పైకి అయితే నడవాలి, హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఇంకా గుడి దగ్గరికి 2 కిలోమీటర్స్ ఉంటుంది. అంటే వాటర్ అయితే ఏం లేవు, మొత్తం అయితే చాలా అంటే చాలా తగ్గినాయి. అంటే ఇక 4-5 ఇయర్స్ తర్వాత ఇక సాగర్కి అయితే ఇప్పుడు వచ్చాను ఫస్ట్ టైం. ఇంకా
ఈరోజు డేటు 8 మధ్యాహ్నం అవుతుంది. అంటే ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి ఎవరు రారనమాట. ఈరోజు ఈ నైటుకు అందరూ అనమాట పబ్లిక్ అయితే చాలా అంటే చాలామంది వస్తారు. అంటే ఇప్పుడు చూడడానికి ఎవరు లేరనిపిస్తుంది కదా. అంటే మొత్తం చూడు ఇప్పుడే అరేంజ్మెంట్ చేస్తున్నారు అనమాట. మేమే కొంచెం తొందరగా వచ్చామన్నమాట. మేము 7వ తారీఖే వచ్చాము నైటు. అదే అనమాట, అది మెయిన్ చర్చ్ అనమాట కనబడేది. అంటే పబ్లిక్ కొంచెం తక్కువగా ఉన్నారు కాబట్టి, అంటే ఈరోజు ఇక నైట్ కల్లా పబ్లిక్ చాలా మంది వస్తారు. మనమైతే కొంచెం జాగ్రత్త ఉండాలి, పిల్లల్ని కొంచెం ఎక్కడికి వెళ్ళకుండా చూసుకోవాలి, మళ్ళీ తప్పిపోతారు కదా అందుకోసం. అది కనపడేది మెయిన్ చర్చు. ఇక్కడ మా కొబ్బరికాయలు అనేవి కొడతారనమాట ఇక్కడ. ఇది మేరీమాత చర్చు.
మీరెందుకు వచ్చారు రైటు?
నా ఇంటి దీపం నీవే అని తలచి నా హృదయం నీ కొరకై పదిలపరచితి.
ఏమో ఓకే.
ఆరిపోయిన నా వెలుగు దీపము నీ ప్రేమతో ప్రభువా వెలిగించివై నన్నాదుకొంటివి. ఆపదలో నన్ను వెన్నంటి ఉన్నా నా కాపరి నీవై నన్నాదు.
అడిగో కూర్చో.
ఇక్కడ పోలీస్ సార్ వాళ్ళు కూడా ఉంటారు. అంటే మనకి ఏమన్నా ప్రాబ్లమ్ వస్తే చెప్పుకోవడానికి. అండ్ మన హెల్త్ ఇష్యూస్ ఏమన్నా అయినా కూడా మనకి ఇక్కడ మెడిసిన్స్ అయితే దొరుకుతాయి. అంటే పైసలు ఏం అవసరం లేదు కట్టవలసింది. అంటే ఇక్కడ మొత్తం ఫ్రీ అనమాట. అది స్ట్రైట్ కనపడుతుంది కదా, అదే అనమాట. అంటే ఇక మనకేమన్నా ఇబ్బంది వచ్చినా కూడా పోలీస్ వాళ్ళు చెప్పుకోవచ్చు. అంటే దొంగలు ఏమన్నా ఉన్నారనుకో అలాగా. అంటే ఇక పోలీస్ వాళ్ళు ఉన్నారు కదా అని మనం ఎక్కడంటే అక్కడ పడేసుకోకూడదు. అంటే మన జాగ్రత్తలో మనం ఉండాలి. విలువైన వస్తువులు ఏమైనా ఉంటే ఎక్కడంటే అక్కడ పడేయకుండా మన దగ్గర కొంచెం సేఫ్టీ ఉంచుకోవాలి. అంటే పోలీసు వాళ్ళు ఉంటారు కదా అని ఇక మనం ఎక్కడంటే అక్కడ పడేయకూడదు. అది ఇక కొబ్బరికాయలు అమ్మేదన్నమాట. ఇది మెయిన్ గేటు ఇక్కడ.
చెప్పులు
సార్ నువ్వు
నువ్వే వేసుకున్నావు.
బంగారం తీసుకుందామని, ఇంకా బట్టలు తీసుకుందామని ఎక్కడ షాపులు అక్కడే ఉన్నారు.
స్ట్రైట్గా.
ఇదిగో మరణ వచ్చినది, వరద వచ్చేసింది, అమాంతంగా నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే శవాలుగా ఆత్మను కోల్పోతే, ఆత్మీయ జీవితాన్ని కోల్పోతే మానవుడు తన ఆత్మకు బదులుగా ఏమి ఇవ్వగలడు అని దేవుని వాక్యం మనకి
స్టాండ్
ఏమున్నాయి ఇక్కడ?
సెలవిస్తుంది. ప్రియులారా,
ఎలా తిప్పుకొని పార్క్లోకి వెళ్దాం.
ఈ రోజు మనము కరోనా వచ్చినప్పుడు ఎంతో మంది చనిపోయారు అనుకుంటున్నాము శాశ్వతమని.
రాజు పోరా తీసిరా పోరా తీసిరా పోరా.
ఏ కప్పు ఏమనంటే ఎండకు నిద్రాలు కాలుతుంది.
ప్రాసెస్.
కొంతసేపు కనబడి అంతలోనే మాయమై ఆవిరి వంటిదిరా ఈ జీవితం, లోకాన కాదేది శాశ్వతం. ప్రియమైన వారులారా, ఈరోజు మనము క్రీస్తు వైపు తిరిగినట్లయితే, ఆత్మీయ జీవితాన్ని కాపాడుకుంటే, ఈ లోక సంపదలు గాని, అందము గాని, ఈ శరీరపు కోరికలు గాని ఇవన్నీ కూడా మనల్ని కాపాడలేవు. యేసు వాక్కును విని విశ్వసించి నమ్మినట్లయితే నిత్య జీవాన్ని ప్రభు మనకిస్తానని వాగ్దానమిస్తున్నాడు. ప్రియులారా,
పార్క్లోకి వెళ్దామా?
ప్రతాప్ ఆడికి వెళ్దాం, పిల్లలు చూడు హాయ్ చెబుతారు.
మాత పేరిట పూజ. పి రాము తెరసమ్మ కుటుంబానికి దేవుడు చేసిన సకల మేళ్ళ కృతజ్ఞతగా sagarmatha పేరిట పూజ. లావ్ లగావ్ లూర్దు మేరీ కుటుంబానికి దేవుడు చేసిన సకల మేళ్ళ కృతజ్ఞతగా sagarmatha పేరిట పూజ. రత్నరాజు జోషిత కుటుంబానికి దేవుడు చేసిన సకల మేళ్ళ కృతజ్ఞతగా sagarmatha పేరిట పూజ. బి చిన్నప్ప దేవుడు చేసిన సకల మేళ్ళ కృతజ్ఞతగా sagarmatha పేరిట పూజ. అంతోని మేరీ కుటుంబానికి దేవుడు చేసిన సకల మేళ్ళ కృతజ్ఞతగా sagarmatha పేరిట పూజ. ఉప్పాల రత్నం వారి కుటుంబానికి దేవుడు చేసిన కృతజ్ఞతగా sagarmatha పేరిట పూజ.
తుమ్మ బాలరెడ్డి రేణుకా మేరీ కుటుంబంలో దేవుడు చేసిన మేలు కృతజ్ఞతగా దివ్య పూజాబలి.
నామాల హరిణి కుటుంబానికి దేవుడు అమిత అక్షిత కుటుంబానికి దేవుడు చేసిన సకల మేళ్ళ కృతజ్ఞతగా sagarmatha పేరిట పూజ.
తిరుమల రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, నిర్వన్ సిరివెన్నెల నిర్వన్ రెడ్డి వారి కుటుంబంలో దేవుడు చేసిన మేలు కృతజ్ఞతగా sagarmatha పేరిట పూజ.
పి శ్రీకుమార్ కుటుంబమునకు దేవుడు చేసిన సకల మేళ్ళ కృతజ్ఞతగా sagarmatha పేరిట పూజ.
ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. కొంచెం ఇక్కడ అంటే మార్చి అనేసరికి కొంచెం వేసవి కాలం కాబట్టి ఎవరు రూమ్ తీసుకోవడానికి ఎవరు ఇష్టపడరు అనమాట. అందరూ అక్కడ కనిపిస్తున్న ఖాళీ ప్లేస్లోనే పడుకుంటారు అనమాట. అంటే చల్లగా ఉంటుందని. ఇక్కడ మట్టి ఏం కాదు, మొత్తం షిప్స్ ఉంటాయి అనమాట. ఆ షిప్స్ మీద ఇంకా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న పరదాలు, ఆ చాపలు ఇట్లా ఇక్కడ కనపడుతుంది కదా, అవి పరుచుకొని ఇంకా పడుకుంటారు ఆ నైట్ పూట. ఏసీ రూమ్స్ కూడా ఉంటాయి అవైలబుల్లో, బట్ ఎవరు ఇంట్రెస్ట్ చూపించరు అనమాట. అంటే ఎప్పుడు ఇక రూమ్స్లో ఎందుకని ఇట్లా ఇలా వచ్చినప్పుడన్నా కొద్దిగా ప్రశాంతంగా బయట పడుకుంటే ఇక వేరే లెవెల్ ఉంటుంది కాబట్టి బట్ రూమ్స్ అయితే ఇంకా ఎవరో ఒకళ్ళు తీసుకుంటారు. కానీ బాగుంటాయి రూమ్స్ కూడా బాగుంటాయి. రెంట్ 700 నుంచి 1000 లోపు ఉంటుంది అన్నమాట. రూమ్స్ కూడా బాగానే ఉంటాయి. అలాగే రెస్టారెంట్ కూడా ఉంటుంది. అంటే బయట తినాల్సిన అవసరం కూడా లేదు. లాడ్జి లోపలనే రెస్టారెంట్ కూడా ఉంటుంది.
ఇప్పుడు దివ్య పూజా బలి ప్రారంభం కాబోతుంది. ఈ దివ్య పూజా బలి నల్గొండ పీఠం విశ్రాంతి పీఠాధిపతులు మహాపూజ్య గోవింద జోజి తండ్రి గారు ఇప్పుడు చదివినటువంటి తలంపులు ఈ పండుగలో పాల్గొంటున్న వారి భక్తుల తలంపులు నెరవేరినట్లుగాను, అదేవిధంగా sagarmatha తల్లి దీవెనలు ప్రతి ఒక్కరిపై కుమ్మరించబడినట్లుగా ఈ దివ్య పూజా బలి సమర్పించనున్నారు. కావున మనందరం భక్తితో లేచి నిలబడదాం, ప్రవేశ గీతాన్ని పాడుకుంటూ ఈ దివ్య పూజా బలిలో పాల్గొందాము.
దయచేసి పూజ్య గురువులందరూ మరి నిర్మాణ క్షేత్ర ప్రారంభం ఉన్నటువంటి మెట్లకి వచ్చి వస్త్రదానం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ప్రాంగణంలో ఉన్నటువంటి పూజ్య గురువులందరూ వచ్చి పూజా వస్త్ర
6 ఇయర్ బ్యాక్ ఒకసారి వచ్చినప్పుడు జెయింట్ వీల్ అయితే ఎక్కిన అప్పుడు ఇంకా అప్పుడు భయపడ్డా ఎక్కి. అంటే పైకి వెళ్ళేటప్పుడు ఇట్లా రౌండ్లో తిరుగుతుంది కదా, అట్లా పైకి వెళ్ళేటప్పుడు బాగానే ఉంటుంది. బట్ కిందికి వచ్చేటప్పుడు అనమాట ఇక హార్ట్ అంతా ఇక పైకి వెళ్ళిపోయినట్టు ఉంటుంది అంత బ్రీత్ మొత్తం. అప్పుడు ఇక భయపడి ఇప్పటివరకు ఇక ఏది ఇక ట్రై చేయాలి ఎక్కడానికి. ఫస్ట్ చూడటం తప్ప ఇక మనం ఎక్కటం. ఇదే అనమాట ఇక ఈరోజు వ్లాగ్. వీడియో నచ్చితే like and share and comment చేయడం మర్చిపోకండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. Thank you. Thank you.